రాళ్ళు రప్పలకు రైతు బంధు 26,500 కోట్లు, పెట్రోల్ బంకులు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, హైవేలకు పెట్టుబడి సాయం. ప్రతి సీజన్లో దాదాపు 42 లక్షల ఎకరాలకు గుడ్డిగా పైసలు ఇచ్చిన గత సర్కారు. సాగు భూములకు అందాల్సిన పెట్టుబడి సాయం వ్యవసాయేతర భూములకు ఏటా దాదాపు 4,416 కోట్ల చొప్పున పక్కదారి. ధరణిలోని తప్పుల తడక వివరాల ఆధారంగానే పంపిణీ. ఇటీవల కేబినెట్కు వ్యవసాయ శాఖ నివేదిక. అయితే గత brs ప్రభుత్వం ఏదైతే 10 సంవత్సరాల అధికారంలో ఉన్నదో, మరి వాళ్ళ అధికారంలో తీసుకొచ్చిన రైతు బంధు అంటే రైతులకు అందించే సాయం ఏదైతే ఉన్నదో అందులో దాదాపుగా పెట్రోల్ బంకులకు, రియల్ ఎస్టేట్లకు, వెంచర్లకు, గుట్టలకు, పుట్టలకి ఇచ్చినట్టు నివేదికలు తెలుస్తా ఉన్నాయట. ఆ వివరాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయట. సో
రైతు బంధు పేరిట గత brs సర్కార్ రూపాయలు వేల కోట్ల దుబారా చేసింది. రైతులను ఆదుకొని ఆత్మహత్యలు నివారించేందుకు సాగు భూములకు మాత్రమే పెట్టుబడి సాయం ఇవ్వాల్సి ఉండగా సాగులో లేని బంజారు భూములకు, రాళ్ళు రప్పలకు, గుట్టలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, గ్రామాలకు, కాలనీలకు, రోడ్లకు, వివిధ ప్రాజెక్టుల కింద గతంలో సేకరించిన భూములకు కూడా రైతు బంధు కింద కోట్లకు కోట్లు చెల్లించింది.
దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల వ్యవసాయ శాఖతో ఫీల్డ్ సర్వే చేయించి నివేదిక తెప్పించుకోగా దాదాపు 26,500 కోట్ల ప్రజాధనం దుర్వినియోగమైనట్లు తేలింది. ప్రతి సీజన్లో 42 లక్షల ఎకరాలకు పైగా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కు పెట్టుబడి సాయం అందినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు లెక్కలు తేల్చాయి. మరి ఏవైతే ఈ పక్కదారి బట్టి ఈ ప్రభుత్వ భూములకు కానీ, వెంచర్లకు కానీ, గుట్టలకు పుట్టలకు ఇచ్చారో, మరి 26,500 కోట్లతోని ప్రతి జిల్లాకు ఒక మల్టీ హాస్పిటల్ కట్టారు కదా, ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్, ప్రభుత్వ స్కూల్ కట్టారు కదా.
కట్టియచ్చు.
ఇప్పటికి పిల్లలు చదువుకోవడానికి స్కూలు లేక చెట్ల కింద చదువుకుంటా ఉన్నారు.
రైతు బంధు అని చెప్పి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఈ దుర్వినియోగం అయితే జరిగింది.
ఇక వీళ్ళు ఏదైతే కబ్జాలు చేసుకున్నారో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇంకా ఆ పార్టీకి చెందిన కొంతమంది పెద్ద నాయకులు కానీ, మరి వాళ్ళకి తెలిసిన బంధువులు కానీ
ఒక్క సీజన్ కు 42 లక్షలట.
4,600
ప్రతి సీజన్ కు 42 లక్షల ఎకరాలకు గుడ్డిగా
లక్షల ఎకరాలకు 4,416 కోట్లు ఇచ్చారట. అంటే వృధాగా ప్రజాధనాన్ని వాళ్ళు దోచుకోవడానికి ఈ విధంగా ఇచ్చిర్రు అన్నట్టు.
వృధా చేసింది. అంటే ఒక
మరి వీటితో ఎన్ని స్కూళ్ళు కట్టచ్చు, ఎన్ని హాస్పిటళ్ళు కట్టచ్చు, ప్రస్తుతం ఉన్న స్కూళ్ళు ఎన్నిట్లు రిపేర్ చేయొచ్చు, ఉద్యోగ పోస్టులు ఎన్ని భర్తీ చేయొచ్చు, రోడ్లు ఎన్ని వేయచ్చు,
చాలా వేయచ్చు.
ప్రభుత్వ హాస్పిటల్లో ఇంకా ఎన్ని సౌకర్యాలు పెంచవచ్చు, ఇవన్నీ ఎవడన్నా చేస్తాడా?
సో మొత్తానికైతే 26,500 కోట్లు అయితే గత ప్రభుత్వం దుర్వినియోగం చేసినట్టుగా అయితే కనబడతా ఉంది.
ఇక వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళు కబ్జా చేసుకున్న భూములకు కానీ, వాళ్ళకున్న వెంచర్లకు కానీ, గుట్టలకు కానీ, పుట్టలకు కానీ, ఇంకా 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 ఇక
అన్నిటికీ అది లెక్కలేదు కాబట్టి ఇప్పుడే లెక్కలు లెక్కలు మెల్ల తెలుస్తుంది. ఇంకేం
ఇక అంటే ప్రభుత్వం మారిన తర్వాత దేని దేనికి ఇచ్చిండ్రు అనే ఆ వివరాలు అయితే బయటపడతాయి కదా.
అదే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కూడా పెట్టుబడి సాయం అందినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు లెక్కలు చెప్తున్నాయట.
ఎవరికి ఇవ్వాలా రైతు బంధు? రైతు బంధు ఎవరికి ఇవ్వాలా? వ్యవసాయం చేసేటోళ్లకు పెట్టుబడి సాయం కింద వాళ్ళకి ఎరువులకు కానీ, ట్రాక్టర్ ఖర్చులకు కానీ, ఇంకా కూలీ ఖర్చులకు కానీ, ఆ విత్తనాలకు కానీ వాళ్ళకు అందియాలి.
విత్తనాలకు కానీ
ఇక వీళ్ళు దోసుకోవడానికి ఇది ఒక పథకం తీసుకొచ్చి మొత్తం పెద్ద మొత్తంలో ప్రజాధనాన్ని మొత్తం దోసుకున్నారు.
ల్యాండ్ ఉంటే ఏర్పడి అగ్రికల్చర్ లేకుండా నడుస్తుంది. ఏదో ఇచ్చేసి ఆయన ఎన్ని కోట్లు అయితే వృధా చేసారు.